మరి ఆదోని ఎమ్మెల్యేగా గెలిచినటువంటి పార్థసారథి గారు మరి గెలిచిన నెల తర్వాత నుంచి నన్ను చంపేస్తారు, చంపేస్తారు, చంపేస్తారు అంటూ మరి ఆయన కొత్త రాగాన్ని అందుకున్నాడు. మరి ఎవరు ఎవరు చంపుతారో తెలియడం లేదు మాకైతే. మరి ఆయన అంతా భయపడుతున్నాడు కాబట్టి, బాధపడుతున్నాడు కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం ఆయనకు తగిన భద్రత కల్పించాలని చెప్పి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క స్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ ఉంది, చంద్రబాబు నాయుడు గారి యొక్క 45 ఏళ్ళ అనుభవం ఉంది. ఇప్పుడు మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా కూటమికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే నన్ను చంపేస్తారు, చంపేస్తారు, చంపేస్తారని రోజు రాగం ఆలాపించడము, మరి ఇది ఆదోనికే చెడ్డ పేరు వస్తుందని ఈ సందర్భం మనం చేసుకుంటాం. ఎందుకంటే ఆదోనిలో ఎప్పుడో 30 ఏళ్ళ కింద మర్డర్ల సంస్కృతి ఉండేది, హత్యల సంస్కృతి, ఫ్యాక్షనిజం ఉండేది. మరి 30 ఏళ్ళ నుంచి చాలామంది పెద్ద తలకాయలు లేరు కాబట్టి ఇప్పుడు మర్డర్ల సంస్కృతి, హత్యల సంస్కృతి లేదు. మరి కొత్తగా మరి మూడో వ్యక్తిగా వచ్చినటువంటి మన ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారు మరి ప్రతిరోజు ఏ ఇంటర్వ్యూ చేసినా కూడా నన్ను చంపేస్తారు, మీటింగ్ పోతే చంపేస్తారు, చంపేస్తారు, చంపేస్తారు అనేది ఆయనకు ఒక రాగం అయిపోయింది. మరి ఎవరు చంపుతారో ఆయనకే తెలియాలి. మరి అంత చంపేస్తారని భయం ఉన్న వ్యక్తి, అలా చెప్పే మనిషి మరి ప్రభుత్వం డీజీపీ గారి దగ్గర పోయి కావచ్చు, హోమ్ మినిస్టర్ దగ్గర పోయి కావచ్చు, అయ్యా నాకు ప్రాణభయం ఉంది, ప్రాణహాని ఉంది, ప్రాణ వ్యక్తి నుంచి ప్రాణహాని ఉందని చెప్తే ప్రభుత్వం ఎమ్మెల్యే పార్థసారథి గారికి సెక్యూరిటీ ఇస్తుంది. అదేవిధంగా మరి ఎవరైతే ఈయన చంపుతారని ఈయన భయపడుతున్నాడో వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళకు కూడా ప్రభుత్వం ఒక నోటీస్ ఇచ్చి వాళ్ళని అదుపు చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి నిజాయితీగా పార్థసారథి గారు, మీరు నిజాయితీగా మిమ్మల్ని ఎవరు చంపేస్తారని చెప్పి మీరు భయపడుతుంటే నిజాయితీగా చెప్తున్నాను, మీరు దయచేసి ప్రభుత్వాన్ని సంప్రదించండి, డీజీపీ గారిని సంప్రదించండి, హోమ్ మినిస్టర్ గారిని సంప్రదించండి, వీలైతే ముఖ్యమంత్రి గారిని సంప్రదించండి. వారి నుంచి మీరు భద్రత తీసుకోండి. అంతే తప్ప రోజు చంపేస్తారు, చంపేస్తారని చెప్పి సెక్యూరిటీ లేకుండా తిరిగితే మరి మీరు చంపేస్తారని చెప్పేదన్నా అబద్ధం ఉండాలా, లేకుంటే మీకు ప్రభుత్వం మీద నమ్మకం లేదని అనుకోవాలా? మరి మీ ప్రభుత్వం మీద మీకు నమ్మకం లేకుంటే ఎవరి మీద ఎవరు నమ్మకం ఉంటుంది చెప్పండి. మరొకసారి ప్రభుత్వం మేము డైరెక్ట్ డిమాండ్ చేస్తున్నాము, దయచేసి ఆదోని ఎమ్మెల్యే పార్థసారథి గారికి రక్షణ కల్పించండి. ఆయన ఎవరైతే ఆయన చంపేస్తారు, చంపేస్తారు అంటున్నాడో వాళ్ళని పిలిచి కౌన్సిలింగ్ చేయడమా లేకుంటే కేసు పెట్టడమా చేయాలని చెప్పి ప్రభుత్వం విజ్ఞప్తి చేస్తున్నాము. మరోసారి చెప్తున్నాము, అయ్యా పార్థసారథి గారిని ఇంకా చంపేస్తాము చంపేస్తామని స్టాప్ చేయండి, ప్రభుత్వాన్ని సంప్రదించండి. పోయి మీ ప్రభుత్వమే, మన ప్రభుత్వమే, కూటమి ప్రభుత్వము, మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, పోయి దయచేసి భద్రత కావాలని చెప్పి ప్రభుత్వానికి మొరపెట్టుకోండి. వెంటనే మీకు భద్రత వస్తుంది. అదేవిధంగా మిమ్మల్ని ఎవరైతే చంపేస్తారని మీకు అనుమానంగా ఉందో వాళ్ళ మీద కేసు పెట్టండి, లేకుంటే చేయండి. అంతే, మీరు రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా మీరు రాజ్యాంగబద్ధ పదవిలో ఉంటారు కాబట్టి రాజ్యాంగబద్ధంగా మనం ఏం చేయాలి? ఫస్ట్ మనకు ఏమన్నా ఆపద అనిపిస్తే పోలీసులు ఆశ్రయించాలి. మీరు పోలీసులు ఆశ్రయించుకోకుండా ఐడ్రీమ్ నాగరాజుని ఆశ్రయిస్తున్నారు, సుమన్ టీవీని ఆశ్రయిస్తున్నారు. మరి సుమన్ టీవీ మీకు భద్రత కల్పిస్తుందా? లేకుంటే మీటింగ్లో పోయి ప్రజలు ఏమన్నా వచ్చి ఇక్కడ లోకల్గా ఉండే వ్యక్తులు ఎవరైనా వచ్చి మీకు భద్రత కల్పిస్తారా? భద్రత ఎవరు? అల్టిమేట్గా పోలీసులు కల్పించేది. కాబట్టి మీకు రాజ్యాంగబద్ధ పదవులు ఉన్నారు కాబట్టి ప్రజలకు రాజ్యాంగబద్ధ ఒక మెసేజ్ ఏమంటే, మనకి ఏమైనా ప్రమాదం కలిగితే, ఏమైనా భయం ఉంటే, ఏమైనా సమస్య ఉంటే, మన హక్కులు భంగం కలుగుతుంటే ఫస్ట్ పోలీసులు కలుస్తాం. మరి ఈ విషయం, ఇంత విషయం కూడా ఎమ్మెల్యే గారికి తెలియదా పార్థసారథి గారికి అని ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇంతటితో ఇది స్టాప్ చేయండి. మీకు ప్రాణభయం ఉంటే ప్రభుత్వాన్ని కలవాలని చెప్పి, మీ నిజాన్ని నిరూపించుకోవాలని చెప్పి మేము మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఇలాంటి మళ్ళీ మేము చంపేస్తాం చంపేస్తాం డైలాగులు ఎక్కువ కొట్టొద్దండి సార్. ఎందుకు ఆదోనిలో డెవలప్మెంట్ లేకుండా చింతలేదు, కనీసం ఇట్లా మీరు కనీసం స్టేట్ లెవెల్ మన ఆదోని బదనాం చేయొద్దని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఈయనకి ఏమైనా ఇబ్బంది వస్తే టక్కనే ఐడ్రీమ్ నాగరాజు వస్తాడు. మరి దాంట్లో ఉంటే తీరా కాసు ఏమిటో అర్థం కావడం లేదు, తిరకాసు ఏమో అర్థం కావడం, ఎందుకు ఆయనే వస్తాడు, వేరే టీవీలు రావు, TV9 ఏ టీవీ రాదు, ఈయనే వస్తాడు. మరి ఏమి ఇదంతా, ఇది కాన్సెప్ట్ అర్థం కావడం లేదు. కాబట్టి పార్థసారథి గారు, మీరు దయచేసి ప్రభుత్వాన్ని కలిసి, ప్రభుత్వాన్ని సంప్రదించి రక్షణ తీసుకోవాలని చెప్పి, ఈ చంపుతారు చంపుతారు అనేది స్టాప్ చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాము. నా పేరు నూర్ అహ్మద్, MHPS రాష్ట్ర కార్యదర్శి.